ఆత్మలు మన మాటలు వినాలి, మనతో సంభాషించాలి అంటే మనలో కూడా శక్తి ఉండాలి కదా.
మనలో శక్తి ఉన్నది. మనలో శక్తి లేకుండా మాట్లాడలేం, చూడలేం, వినలేము. మనం కూడా శక్తిమంతులమే, సందేహమే లేదు అందులో. కానీ ఈ శక్తి మనకు తెలుసుకోవాలంటే రెండు పద్ధతులు, సూక్ష్మ పద్ధతులు చెప్తా. మీరు ధ్యాన స్థితిలో కూర్చోండి చక్కగా, మీ ఇష్టం వచ్చిన బాసం పెట్టుకున్నా, చైర్లో కూర్చున్నా, అది మీ ఇలా కూర్చోవాలి అలా కూర్చోవాలని నిర్దిష్టంగా ఫిక్సేషన్ లేవు. మీరు కూర్చోవడం ఇంపార్టెంట్, మనసు పెట్టడం ఇంపార్టెంట్. అలా కూర్చుని మిమ్మల్ని మీరు కళ్ళు మూసుకొని కనుక ఒక 20 నిమిషాలు 15 నిమిషాలు కనుక ఉంటే కామ్గా అయిపోతే మీ బాడీలో సౌండ్స్ వినపడతాయి, ఓంకారం వినపడుతుంది, రకరకాల శబ్దాలు మీకు వినపడతాయి. ఎందుకు? అవి జరుగుతూ ఉంటాయి కాబట్టి. ఆ యొక్క మనస్సులో, ఆత్మలో మీ శరీరంలో ధరించిన తర్వాత అది ప్రకటితమవుతాయి.
ఓకే.
ఆ శబ్దాలు మనం వినడం అంటే ఎంత ఏదో సెల్ ఫోనులో వినడం కానీ చెవుల్లోనూ అది ఇయర్ ఫోన్స్తో వినడంలాగా కాదు, నిజంగా వినపడతాయి. మేము విన్నాం, ఎంతోమంది వింటారు. ఓంకారం వినపడుతుంది కొంతమందికి, రకరకాల శబ్దాలు వినపడతాయి, సముద్రపు అలలు వినపడతాయి, ఎవరో పిలిచినట్టు వినపడతాయి. ఈ కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల అది అందరూ చేయాలంటే చేయగలరు. కళ్ళు మూసుకుని కూర్చోవడం కూడా ఇబ్బందేనా అమ్మా తల్లి? ఏమీ లేదు. కానీ అది మాత్రం మనస్ఫూర్తిగా కాన్సన్ట్రేట్ చేయాలి. ఫస్ట్ కూర్చోగానే మనకి అవి ఇవి థాట్స్ వస్తాయమ్మా. ఆ థాట్స్ అన్నీ పోయి మైండ్ సబ్ కాన్షియస్ లెవెల్లోకి వెళ్ళగలగాలి. ఇప్పుడు ఇవన్నీ వింటూ ఇవన్నీ శబ్ద తరంగాలు ఇవన్నీ కాదు,
ఈ లైట్ల మధ్య <laughs> ఇవన్నీ జరిగేది కాదు.
అది ప్రత్యేకంగా ఉంటుంది. మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే తప్పకుండా మీరు కనిపెట్టగలరు, ఆ శబ్దాల్ని వినగలరు. అలాగే ఆత్మల్ని పిలవడం అంటే ఏమిటి అంటే వాళ్ళని తలుచుకుంటూ తలుచుకుంటూ ఉండడం వల్ల వాళ్ళకు కూడా ప్రేమ మన మీద ఉంటుంది, ఆ బాండేజ్ ఉంటుంది. అలా కొంతమంది వాళ్ళు పలుకుతారు, వాళ్ళకి కనబడ్డ దాఖలాలు కూడా ఉన్నాయి.
కొంతమంది అవును, కొంతమంది ఇప్పుడు పితృకార్యాలు చేయడం వదిలేస్తూ ఉంటారు కదా.
తేజ రూపంలో ఉంటారు వాళ్ళు.
వదిలేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడో మీలాంటి స్వామీజీలో గురువులో ఎవరో చెప్పినప్పుడు పాపం తగులుతోంది అది ఇది అని చెప్పినప్పుడు మీరు అప్పుడు వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు? ఎలా చేస్తే ఇప్పుడు తరతరాలకు ఆ పాపం తగలకుండా ఉంటుంది?
చెయ్యడం మన ధర్మం, చేసి తీరాలి. పెద్దవాళ్ళు చెప్పాలి, ఇంట్లో పెద్దవాళ్ళు తప్పకుండా చెప్పాలి, ఇది మన ధర్మము, ఇవి చెయ్యాలి, వాళ్ళకి నేర్పించాలి. అప్పుడు మళ్ళా వాళ్ళు వీళ్ళు తదంతరం వాళ్ళు చేస్తారు. ఇలా ఎవరికెవరు చెప్పలేదనుకోండి, మనుషుల యొక్క కాంటాక్ట్స్ ఉండవు, సంబంధాలు ఉండవు, తెగిపోతాయి, ఎవరెవరో తెలీదు, ఇంటి పేర్లు కూడా పోతాయి.
హ్మ్. ఏముండవు. ఇక్కడికి కట్ అయిపోతాయి. హ్మ్.
ఇప్పుడు ఇంటి పేరు మీదే మనం గోత్రం అవన్నీ నామాలు చెప్పే వాళ్ళకి తర్పణాలు వదులుతాం,
హ్మ్. అవును. మనకి పూజలు చేసేటప్పుడు గూడా చూసారా?
కంపల్సరీ అది ఉంటుంది.
మీ తాతగారి పేరేంటి అని అడుగుతారు.
3 తరాలు అడుగుతారు.
ఆ 3 తరాల పేర్లు అడుగుతారు.
ఇప్పుడు ఒక తరం అయితే మహా అంటే గుర్తుంది, రెండో తరం ఏమన్నా పొరపాటున గుర్తుండొచ్చు. అసలు ఇంతకుముందు వంశవృక్షం అని రాసుకునేవాళ్ళు.
హ్మ్.
రాసేసి ఆ పుస్తకంలో 7 తరాల వరకు రాసేవాళ్ళు.
హ్మ్.
అంతకుముందు ఇంకా ఎక్కువ రాసేవారు. 21 తరాల వరకు కూడా వినికిడిలో ఉంది.
హుహు.
21 తరాల వరకు కూడా. 7 తరాలు ఇక రాను రాను తగ్గిపోయి 7కు చేస్తే ఆ 7 కూడా పోయి ఇప్పుడు 3 కూడా పోయింది.
హ్మ్.
గుర్తులేదుగా.
<chuckles>
చేస్తే మంచిదే, 3 తరాలు కూడా ముఖ్యం, మరి చేయాలి.
హ్మ్.
కానీ వీళ్ళు చేయించాలి, వాళ్ళకి మంచి ఉద్భగతులు వస్తాయి, ఆ యొక్క ఆత్మల ప్రయాణంలో తేలికవుతుంది, వాళ్ళకి అన్నపానాదులు దొరుకుతాయి వీళ్ళు పెట్టడం వల్ల.
హ్మ్. హ్మ్.
లేకపోతే చాలా కష్టపడిపోయి వాళ్ళు శపిస్తారు.
ఆ! నిజమే. తిరుగుతూ ఉంటాయి కదా! ఆత్మలు ఆకలితో.
ఆ ప్రయాణంలో కోపం వస్తుంది వాటికి. బతికున్నప్పుడు వాడు సొమ్ము తిని, వాడు ఇల్లు తిని, అన్నీ చేసి, వాడి బళ్ళు అన్నీ వాడుకొని ఆ మాత్రం చేయలేమా?
<chuckles> హ్మ్.
ఆ మనిషికి ఆ మాత్రం నిస్వార్థంగా చేయలేమా? ఈ శరీరాన్ని ఇచ్చిన వాడికి చేయలేమా?
హ్మ్.
చెయ్యాలి, బాధ్యత.
హ్మ్.
చేస్తేనే మంచిది. అందరూ చెయ్యాలి. వాళ్ళకు ఉద్భతులు వస్తాయి, పుణ్యం వస్తుంది, మనకు కూడా మహాపుణ్యం వస్తుంది.
ఓకే.
మన దీవిస్తారు. మన తరతరాలు పిల్లలు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలని దీవిస్తారు వాళ్ళు.
ఓకే.
ఆ భగవంతుడు దీవించినట్టే ఆ రోజు భగవంతుడితో సమానం వాళ్ళు.
హ్మ్.
భగవంతుడి కంటే తక్కువేం కాదు. మాతాపితృలు కనబడే దేవుళ్ళు, నడయాడే దేవుళ్ళు, మాట్లాడే దేవుళ్ళు.
నిజమే. అంతే కదా! హ్మ్.
అందుకని తప్పకుండా వాళ్ళకి చెయ్యాలి. అందరూ ఆ యొక్క ఉన్నాయి.
ఆర్యోక్తులే ఉన్నాయి కదా! మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ.
పితృదేవో భవ అంటారు. తర్వాతే ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ.
ఆచార్య దేవోభవ. యెస్.
అందట్లోనూ భగవత్ స్వరూపాన్ని చూసుకోవడం కోసం మనం అది చేసిన ఇదనమాట.
హ్మ్.
చెయ్యాలి, అందరూ సమానమే. ఇందులో ఆ వర్గం ఈ వర్గం అని లేదు. మానవ జన్మ ఎత్తిన తర్వాత మనమంతా ఒక్కటే. తెలుపు నలుపు, లావు పొట్టి పొడుగు ఇవి ఉండొచ్చు, ఆత్మ మాత్రం ఒక్కటే.
హ్మ్.
దాన్ని మనం తెలుసుకోవడం కోసమే రమణ మహర్షి లాంటి వాళ్ళు కూడా నీవెవరో తెలుసుకో అన్నారు. ఎందుకు తెలుసుకుంటే సరిగ్గా క్రమ పద్ధతిలో జీవిస్తూ ఇతరులు కూడా మార్గం చూపుతారు అనే ఉద్దేశం.
హ్మ్.
ఆయన చాలా గొప్ప పని చేశారు.
అవును. రమణ మహర్షి గురించి మనం చాలా మాట్లాడుకోవాలి.
ఆత్మ మీరెవరో తెలిపారు, చెప్పారు, చేసుకోమన్నారు.
హ్మ్. నిన్ను నువ్వు తెలుసుకో అన్నారు రమణ మహర్షి.
నన్ను నేను తెలుసుకుంటే సర్వం నాకు విదితమైపోతుంది, అవగాహన అయిపోతుంది.
హ్మ్.
ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా క్రమశిక్షణగా ఇతరులకి మంచి చేయాలి, ఇవన్నీ మనకు తెలుస్తాయి.
అరుణాచలంలో ఉంటుంది రమణ మహర్షి ఆశ్రమం.
రమణ గిరి నేను వెళ్ళాను.
మీరు ఎప్పుడైనా దర్శించారా?
గిరి ప్రదర్శన అవన్నీ కూడాను 3 రోజులు చేస్తారు. చాలా విశేషమైనటువంటి పర్వతాలు ఉన్నాయి.
హ్మ్.
మన తిరుపతి కూడా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు లేరా?
హ్మ్.
7 కొండలు.
హ్మ్.
అవి కూడా చాలా విశేషమే. అందుకని ఇక్కడ మాత్రం మహాలయ పితృపక్షాలు కంపల్సరీగా చెయ్యాల్సిందే.
హ్మ్.
ఎప్పుడు పెట్టలేదు, మర్చిపోయాం, అప్పుడెప్పుడు పెట్టామంటే అది పొరపాటున మీకు చెప్పలేదేమో, తప్పది.
హ్మ్.
ఎప్పుడు ప్రతి సంవత్సరం చేయాల్సిందే, ప్రతికున్నంత వరకు చేయాల్సిందే, మన ప్రాణం ఉన్నంత వరకు చేయాల్సిందే.
2024లో సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2 వరకు మహాలయ పక్షాలు నడుస్తున్నాయి.
అమ్మ అమ్మ
మహాలయ అమావాస్యకు కూడా ఎంతో విశిష్టత ఉంది.
వస్తోంది. ఆ రోజు వాళ్ళకి తర్పణాలు ఇస్తే విశేషమైనటువంటి పుణ్యం వస్తుంది. అది మన శాస్త్రరీత్యా రుజువు కూడా అయింది అమ్మ.
హ్మ్. హుహుహుహు. స్వామీజీ, ప్రతి మనిషిలో, ప్రతి వ్యక్తిలో శక్తి అనేది ఉంటుంది.
అవును.
ఆ శక్తిని పాజిటివ్ ఎనర్జీగా ఎలా మార్చుకోవాలి? అలాగే మన చుట్టూ నెగెటివ్ ఎనర్జీ ఉంది అనేది ఎలా తెలుసుకోవాలి? దాన్ని ఎలా పారద్రోలాలి?
అది మొట్టమొదట మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. ఈ రోజులో చాలా మందికి అవసరం తెలియాలి.
హ్మ్.
మనం రోజు చేసే దైనందిక జీవితంలో మనం ఏం చేస్తున్నాం అనేది కొంత అవగాహన ఉంటది. ప్రతి వాళ్ళకి ఆఫీస్కి వెళ్తున్నాం, తింటున్నాం, ఏవో ఉన్నాయి కదా అండర్స్టాండింగ్కి. మనం దీనికి ధ్యానం చాలా అవసరం. ధ్యానం చేస్తూ వాళ్ళు గనక ఒక 40 నిమిషాలు, 60 నిమిషాలు ఇలా మెల్లిమెల్లిగా ప్రయత్నం చేస్తే వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది.
హ్మ్.
ఇంట్రెస్ట్ కలిగి వద్దన్నా కూడా గంటలు గంటలు కూర్చుంటారు.
హుహు.
చాలామంది యోగులు అలాగే ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు మనం ఈ ప్రెషర్స్, టెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం పక్కకు పెట్టేసి ఈ ధ్యానంలో కూర్చుంటే మైండ్ కామ్ అయిపోతుంది.
హ్మ్.
ఇంకా పాత విషయాలు రావు. అప్పుడు ఈ సౌండ్స్ వినపడతాయి, ఓంకారం కూడా వినపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మీకు రకరకాలుగా మీకు ఇష్టం ఉన్నవన్నీ వినపడతాయి. ఆ వినపడం ఎక్కడి నుంచి? విశ్వంలోంచి వినపడుతుంది, ఈథర్లోంచి వినపడుతుంది. మీరు దానికి కనెక్ట్ అయిపోతారు. తర్వాత ఈ దేహాన్ని కూడా అది మరి పోషణ చేస్తోంది. కొద్ది రోజులు 60-70 ఏళ్ళు బతుకుతాం కాబట్టి ఈ శరీరంలో ఆ పనులు చేసుకోవడం కోసం పూర్వజన్మలో మిగిలినవన్నీ ఇప్పుడు వచ్చాయి.
<chuckles> హ్మ్.
ఇప్పుడు చేసుకోవడానికి మాతాపితరుల యొక్క అనుగ్రహంతో ఈ దేహం వచ్చింది కాబట్టి మనం వాళ్ళకి రుణపడి ఉంటాము, మనం ధన్యులం కూడా భావించాలి.
హ్మ్.
అప్పుడు మనం అలా ధ్యానం చేయడం వల్ల మనకి విశ్వ శక్తితో కనెక్ట్ అయిపోయి మనలో ఉండే శక్తి మనకు తెలిసిపోయి మన ఆరా పెరుగుతుంది.
హ్మ్.
మామూలుగా 6 ఇంచులు ఉంటుంది, 1 ఫీట్ ఉంటుంది. మీరు ఈ ధ్యానంలో కూర్చున్నాక 3 ఫీట్ వరకు వెళ్ళొచ్చు, 4 ఫీట్ కూడా వెళ్ళొచ్చు.
ఓకే.
అంటే మీ యొక్క ఉధృతని బట్టి, ఏకాగ్రతని బట్టి ఉంటుంది.
హ్మ్.
అప్పుడు మీకు చెడు ఎనర్జీ అనేటువంటిది మొత్తం కూడాను మాడి మసైపోతుంది, అసలు ఉండదు, తేజస్సుతో నిండిపోతుంది బాడీ.
హ్మ్.
అప్పుడు మీకు మంచి ఆలోచనలు, మంచి భావాలు, మంచి చూపు, ఇతరులను మంచిగా చూసేటువంటి నేర్పు, ఓర్పు కలుగుతుంది.
హ్మ్.
మీరు భగవత్ స్వరూపుల్లో గుణాలు వచ్చేస్తాయి.
అప్పుడు మీరు దైనందిక జీవితంలో మంచి ఉద్యోగాలు చేయొచ్చు, మంచిగా చదువుకోవచ్చు, పిల్లల్ని బాగా పెంచొచ్చు, మంచి బోధించొచ్చు. మంచి తప్ప వేరేది ఉండదు, చెడు అంతా వెళ్ళిపోతుంది కాబట్టి. ఇప్పుడు రెండు కావాల్సిన అవసరం లేదు కదా, మనకి మంచే కావాలి. ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి. ఇతరులను కూడా మనతో పాటు వాళ్ళు కూడా అంత మంచి స్థాయిలో ఉండేటట్టు. పిల్లలు పెరిగిన తర్వాత కూడా అందరం ఏమనుకుంటాం, మా అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి మంచి పెళ్లి కావాలి అనుకుంటాం కదా, సహజం కదా. ఇవన్నీ జరుగుతాయి. ఎప్పుడు మన భావం ముఖ్యం. భావన మాత్ర సంతుష్ట అని వేదం కూడా చెప్తోంది. మనం భావం చేత మనం సంతోషంగా ఉండడం కోసమే ఈ థాట్ ప్రాసెస్లో శక్తి ఉపాసన చేస్తే చాలా తేలిక. శక్తి ఉపాసన మీరు కూర్చోండి, కళ్ళు మూసుకుంటే మీకు ఆ యొక్క దివ్య బింబం కనబడుతుంది మొట్టమొదలు.
నిజమే.
ఆ తర్వాత అది కాస్త పెరిగి పెద్దదవుతుంది. బాడీ సహస్రాల నుంచి నకసిక పర్యంతము ప్రవహిస్తుంది. అప్పుడు మీ బాడీ అంతా తేజోమయం అవుతుంది. మీకు తెలిసిపోతుంది, ఆరోగ్యం బాగుంటుంది, మంచి థాట్స్ వస్తాయి. ఎదుటి వాళ్ళని చూస్తే మంచి, ఎదుటి వాళ్ళని చూస్తే ఇది కూడా తెలిసిపోతుంది, వాళ్ళు ప్రాబ్లంలో ఉన్నట్టు కూడా మీకు తెలుస్తుంది.
అవును.
మీకు వాళ్ళు ఇష్టమైతే వాళ్ళకి చెప్పచ్చు కూడా, నాన్న నువ్వు తప్పు ఆలోచిస్తున్నావు, నీ టైం బాగాలేదు, ఈ పూజ చేసుకో, లేకపోతే ఆ అలవాట్లు చేసుకో, అది తిను ఇది తిను, ఏదైనా సలహాలు ఇవ్వచ్చు.
<chuckles>
అంటే ఎదుటి వాళ్ళని కూడా చదివే శక్తి మీకు ఆ శక్తి పొందిన తర్వాత వస్తుంది. చాలా తేలిక. మంత్రం చదవక్కర్లా, చదివేవాళ్ళు చదువుకోండి, తప్పులేదు, ఏమీ లేదు. న మంత్రం న తోయం న తీర్థో న భోగో శివానంద రూపం. ఆ శివానంద రూపమే చక్కగా హాయిగా దేదీప్యమానంగా దివ్య తేజస్సును ఉపాసించండి, ధన్యులుగండి, మీరే దివ్య తేజస్సుగా మారిపోండి, భగవత్ స్వరూపులైపోతారు, శక్తి స్వరూపులైపోతారు.